Praise the Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను ఎంతగానో నమ్ముతా ఉన్నాను. ఈ daily prophetic word కొన్ని రోజులు కొన్ని కొన్ని రోజులు మిస్ అవుతూ ఉంది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మిస్ అవుతూ ఉంది. కానీ ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఈ daily prophetic word ఖచ్చితంగా కంటిన్యూ అవుతుందని నేను చెప్తా ఉన్నాను. ఈరోజు డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కానీ మెసేజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ అందరికీ చాలా thank you. ఎవరైతే వీడియోని షేర్ చేస్తూ ఉన్నారో చాలా thank you చెప్తా ఉన్నాను. దేవుడు ఈరోజు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో వచనం, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఇది. అయితే నేను ఒక సినిమా యాక్టర్ సాక్ష్యం విన్నాను, దాన్ని మీతో చెప్తాను. ఆమె ఏంటంటే ఒకసారి సముద్రంలో జెట్స్కీ చేస్తూ ఉండగా సముద్రంలో ప్రమాదవశాత్తు సముద్రంలో పడిపోయిందంట. పడిపోయినప్పుడు ఆమెకి యేసుప్రభు ఎవరో తెలీదు. యేసుప్రభు అంటే అందరి దేవుళ్ళలో ఒక దేవుడు అని ఆమెకు ఉద్దేశం. అసలు యేసుప్రభు గురించిన ఒక నాలెడ్జ్ ఆమెకు లేదు. అయితే ఆమె పడిపోతూ ఉండగా ఆమెకి తెలియకుండానే యేసుప్రభు జీసస్ క్రైస్ట్ అని ఆమె పలికిందంట. ఆమె ఆ మాట అని ఆ నీళ్ళల్లో ఆమె మునిగిపోతూ ఉన్నప్పుడు సన్ రైజ్ ఇట్లా వస్తూ ఉన్నాయి. ఆ సన్ రైజ్ అవతల ఆ యేసు ప్రభు ముఖం ఆమెకు కనిపించిందంట. ఎంత మంచి దేవుడు అండి మన దేవుడు. మన దేవుడు ఎంత మంచి దేవుడు అండి. తనకి నిజంగా మొరపెట్ట ఎవరైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే, ఆ ఏ యేసు ప్రభు గురించి తెలియకపోయినా సరే, మనం బైబిల్ గ్రంథంలో కూడా చూస్తాం, యేసు ప్రభు గురించి ఎవ్వరు వాళ్ళకి తెలియపోయినా కానీ వాళ్ళని స్వస్థపరిచిన దేవుడుగా ఉంటా ఉన్నాడు. ఈరోజు మీరు ఏ ఆపదల్లో ఉన్నారో, ఏ బాధల్లో, ఏ కష్టాలు, ఏ నిందల్లో, ఏ అవమానాల్లో మీరు ఉంటున్నారో నాకు తెలియదు, కానీ ఎవరో తెలియని వారికే దేవుడు సహాయం చేస్తే నువ్వు ఆయన్ని నమ్ముకున్నావు, నీకు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు మనకి సమీపంగా ఉన్నాడు, భయపడకు, నిరీక్షణ ఉంచు. దేవుడు ఆయన టైంలో ఆయన సమయం అందు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఆయన్ని ఆయన ఎంతో మందికి, ఆయనకి తెలియని వారికి, ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వారికి కూడా యేసు ప్రభు తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. కష్టాల్లో ఉన్నారంటే ఎవరైనా నిజంగా మొరపెడితే చాలు, యేసు ప్రభు వాళ్ళని ఎంతో మందిని స్వస్థపరిచాడు. మనం చాలా సాక్ష్యాలు మనం వింటున్నాం. ఆ చాలా మంది సేవకులు కూడా వాళ్ళ పూర్వం యేసు ప్రభు తెలియక ముందు అన్యులుగా ఉన్నప్పుడు యేసు ప్రభుని తలుచుకున్నప్పుడు, వాళ్ళ చనిపోవాల్సిన స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు యేసు ప్రభుని తలుచుకున్నప్పుడు, ఆయనకి నిజంగా మొరపెట్టినప్పుడు యేసు ప్రభు ఆ తను తాను వాళ్ళకి ప్రత్యక్షపరుచుకున్నాడు. మీకే కష్టాలు ఉన్నా కానీ భయపడొద్దు, దేవుడు ఈరోజు మనకి సమీపంగా ఉన్నాడని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా యేసయ్య, గొప్ప దేవుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ఎంతో మంచి దేవుడు నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను అయ్యా ప్రభా. ఎవరైతే మొరపెడతారో, నిజంగా మొరపెడతారో ప్రభా, వాళ్ళు ఎవరైనా సరే కానీ అయ్యా మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరుచుకునే దేవుడుగా మీరు ఉంటా ఉన్నారు ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతో మంచి దేవుడుగా మీరు ఉంటా ఉన్నారు ప్రభా, మీకు వందనాలు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో నా జీవితం అయిపోయింది, నాకు ఏ ఆశ లేదు, నా జీవితం మీద ఏ ఆశ లేదు, నిరాశలో కృంగిపోయాను, ఏ బాధల చేత నా జీవితం అయిపోయిందని అయ్యా ప్రభా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అనుకుంటే అయ్యా ఈ వాక్యం ద్వారా ప్రభా మీరు వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తున్న విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా వాళ్ళకి మీరు ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకి మీరు సమీపంగా ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అయా ప్రత్యేకంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీరు అనేక మందితో మీరు షేర్ చేయండి. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. God bless you.